మూల్యాంకనంలో పొరపాట్లు జరిగాయన్న అనుమానాలు ఉన్నందున గ్రూప్ వన్ పరీక్షను రద్దు చేసి మళ్లీ నిర్వహించాలని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత డిమాండ్ చేశారు. ఈ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కవిత బహిరంగ లేఖ రాశారు. గ్రూప్ వన్ నిర్వహణలో ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా నిరుద్యోగుల జీవితాలు అగాధంలో నెట్టివేయబడ్డాయని, నియామకాల్లో పారదర్శకత, జవాబుదారీ లోపించిందని ఆరోపించారు. గ్రూప్ వన్ పరీక్ష ఫలితాల వెల్లడిపై అభ్యర్థుల్లో అనేక సందేహాలున్నాయని వ్యాఖ్యానించారు. ఇరవై ఒక్క వేల డెబ్బై ఐదు మంది మెయిన్స్ పరీక్షలకు హాజరయ్యారని టీజీపీఎస్సీ ప్రకటించిందన్న ఎమ్మెల్సీ ఫలితాలు ప్రకటించేసరికి ఆ అభ్యర్థుల సంఖ్య ఇరవై ఒక్క వేల ఎనభై ఐదు మందికి చేరిందని, పది మంది అభ్యర్థుల సంఖ్య ఎలా పెరిగిందని ప్రశ్నించారు. జవాబు పత్రాల మూల్యాంకనంపైన అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయన్న కవిత రిటైర్డ్ ప్రొఫెసర్లతో మూల్యాంకనం చేయించడమేంటని ప్రశ్నించారు. రెండు పరీక్షా కేంద్రాల్లో డెబ్బై ఒక్క మంది ఉద్యోగాలకు ఎంపికైందని నిజమే నిజమేనని టీజీపీఎస్సీ కూడా అంగీకరించిందని కవిత పేర్కొన్నారు. అభ్యర్థులు వ్యక్తం చేస్తున్న ఆందోళన ధర్మబద్ధమని హైకోర్టు కూడా గుర్తించి నియామకాల ప్రక్రియకు బ్రేకులు వేసిందని వ్యాఖ్యానించారు.